sardar gabbar singh షూటింగ్లో comedian shakalaka Shankar పై పవన్ కళ్యాణ్ చేయి చేసుకున్నాడనే రూమర్ బాగా వినిపించింది. పవన్ ఎలాగూ అలాంటి వాటికి స్పందించడు కనుక అతని వైపు స్టోరీ ఎప్పటికీ బయటికి రాదు. మరి దెబ్బలు తిన్నాడన్న శంకర్ వర్షన్ ఏంటి? అన్నమయ్యని వెంకటేశ్వర స్వామి కొట్టాడంటే నమ్ముతారా? రామదాసుని శ్రీరాముడు కొట్టాడంటే నమ్ముతారా? ఇది అంతే, నమ్మకండి అంటూ తనని కొట్టే అవకాశమే లేదని, పవన్ దేవుడైతే తాను భక్తుడినని shakalaka shankar చెప్పాడు. వంద వ్యాపకాలున్న పవన్కి తనలాంటి అభిమానులు కోట్లలో ఉంటారని, ఎప్పుడైనా తమపై కోప్పడే హక్కు అధికారం ఆయనకు ఉన్నాయని, అంతే తప్ప చీమకి కూడా హాని తలపెట్టని మనస్తత్వం ఉన్న పవన్పై ఇలాంటి అసత్య ప్రచారాలు కూడదని అన్నాడు. కొట్టలేదని గట్టిగా చెప్పినా తనని మందలించిన మాట వాస్తవమే అనేది శంకర్ మాటల్లో ధ్వనించింది. అయితే పవన్పై తనకి ప్రేమ తగ్గలేదని, ఇప్పటికీ తాను పవర్ స్టార్ భక్తుడినే అంటూ పవన్ కోసం రాసుకున్న ఓ పద్యాన్ని ఆలపించాడు. తన భుజంపై చెయ్యి వేసి ఎందుకురా నేనంటే అంత ఇష్టం నీకు అని పవన్ అడిగాడని, అంతకంటే తనకేం కావాలని శంకర్ సంబరపడుతున్నాడు.